ఓం గణేశ శారదా గురుభ్యో నమః. భాగవత సుధలో భాగంగా ఈరోజు ప్రారంభంలోనే ప్రథమ స్కంధంలో మనకి సూతుడు శౌనకాది మహామునులకు చెప్తూ ఒక విషయం చెప్పాడండి. ఇది సరే పండితులు కొంతమంది తెలుసు అనుకో, చాలామందికి తెలియని విషయం ఏంటంటే శ్రీమన్నారాయణుడికి శ్రీ మహావిష్ణువుకి ఏకవింశతి అవతారాలు ఉన్నాయని ఇప్పుడు ఈ భాగవతంలో వివరించడం జరిగిందండి. ఏకవింశతి అంటే 21 అవతారాలటండి. అయితే మనకు మామూలుగా తెలిసినవి ఏంటంటే దశావతారాలు మన అందరికీ ప్రసిద్ధం అండి. ఏంటనమాట, మత్స్యకూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ బుద్ధ కలికిరేవచ అని. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం. మత్స్యకూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామన రామో రామశ్చ ఇలా 3 సార్లు రాముడు అంటే ఏంటనమాట, ఒక రాముడేమో శ్రీరాముడు, ఒక రాముడు బలరాముడు, ఒక రాముడు పరశురాముడు, కృష్ణుడు కలికి ఇంకా రాబోయే అవతారం అంటే మనకు లెక్క ప్రకారం 9 జరిగినట్లు లెక్క మనకి ఇప్పటికి. కొంతమంది బుద్ధ కలికి రేవచ రామో రామచ్చ కృష్ణచ్చ అని చెప్పి రాముడు బలరాముడు కృష్ణుడు అవతారాలుగా చెప్పి బుద్ధుడిని కూడా అవతారంగా కొంతమంది చెబుతారు. సరే, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, అది వేరే. ఇప్పుడు అది కాక దాంతో కలుపుకొనే ఆ 10 కాక ఇంకో 11 ఉన్నాయని చెప్పి మనకి ఇక్కడ భాగవతంలో చెప్తున్నారండి. ఒకసారి మీకు సంగ్రహంగా వాటిని వినిపించడానికి, ఎందుకంటే ఇది కూడా తెలుసుకోవాల్సిన విషయం అండి. అవి మీకు ఒకసారి వినిపిస్తాను. అయ్యా, మొట్టమొదటిది ఏంటంటే ఈ యొక్క మొదటి అవతారానికి వచ్చేసేటప్పటికి ఏమండి బ్రహ్మ అండి. ఈ బ్రహ్మ యొక్క నాభికమలంలో పుట్టినటువంటి వాళ్ళు ఇద్దరు, వాళ్ళు సనక సనందన సనత్ కుమారులు ఇద్దరు కూడా మొదటి అవతారంగా పెద్దవాళ్ళు చెప్తుంటారండి. సనక సనందన సనత్ కుమారులు వీళ్ళు ఎప్పుడు కూడా 5 ఏళ్ల వయసు వాళ్ళలాగానే ఉంటారటండి. ఎలా తిరుగుతుంటారంటే ఒక గోచి పెట్టుకొని తిరుగుతుంటారు వాళ్ళు, బ్రహ్మజ్ఞానులు, సిద్ధపురుషులు వాళ్ళు. అది మొదటి అవతారం అండి. రెండో అవతారంకి వచ్చేటికి వరాహ అవతారం, ఇది దశావతారాల్లో ఉంది. ఏమంటే మూడోది విశేషమైంది ఏంటంటేనండి, నారదుడు అండి. మనకు కలహకారణం అంటాం కానీ ఆయన ఎన్నో ఇదేంటి మంచి పనులేనండి అవన్నీ. మనకు పైకి చెడ్డ పనులా కనిపిస్తాయి, అవి మంచి పనులు. అలా చేసిన వాడు నారదుడు మూడో అవతారం. నాలుగో అవతారంలోకి ఇద్దరూ కలిసి అవతారం ఒక అవతారంగానే చెప్పారండి భాగవతంలో. వాళ్ళు నాలుగో అవతారం ఎవరంటే నరనారాయణులు. వాళ్లే తర్వాత మళ్ళీ కృష్ణార్జునులుగా జన్మించారు. అయితే అర్జునుడప్పుడు మనం లెక్కేసుకోము, కృష్ణుడే వేసుకుంటాం. ఇక్కడ నరనారాయణులు నాలుగో అవతారము. ఐదో అవతారం కపిలుడు. కపిల మహర్షిని భాగవతంలో ప్రత్యేకంగా వస్తుందండి. అతను ప్రత్యేకంగా తల్లికి సాంఖ్యయోగం అని చెప్పాడు. అమ్మ తపస్సు చేసుకోవడానికి వెడతానంటే ఆమె తెలిసి అతను భగవంతుడని, నాయన నాకు కొంచెం వేదాంతం చెప్పి ఎడరా నువ్వు తపస్సుకు అంటుంది. అప్పుడు తల్లిని కూర్చోబెట్టి ఆవిడకి తెలిసి ఇతను భగవంతుడని అక్కడ వేదాంతం చెప్పాడు. ఐదోది అది ఏమండి. తర్వాత ఆరో అవతారం దత్తాత్రేయ అవతారం అండి. దత్తాత్రేయుడు ఈ అనసూయాదేవి అత్రి మహామునికి దత్తాత్రేయుడిగా దత్తుడు దత్తుడు అనబో ఇవాళ గణపతి సత్యనారాయణ స్వామికి ఆ దత్తుడు అంటే ఎంత ఇష్టమో ఆయనకి ఎన్నో చోట్ల దేవాలయాలు నిర్మించాడండి దత్తాత్రేయుడికైనా. మహాభక్తుడు ఆయన స్వామి. అది ఒక ఆరో అవతారం అండి. ఏడోది యజ్ఞుడు అని భాగవతంలో వస్తుంది. ఇది అసలు మనం ఎప్పుడు వినుండం. ఆకూతి రుచి అనేటువంటి వాళ్ళకి యజ్ఞుడు అనేటువంటి వాడు జన్మించాడు. అది ఏడో అవతారం అండి. ఎనిమిది ఏమండి ఋషభుడు. ఋషభుడు అనేవాడు ఒక మహర్షి, ఆయన కూడా ఎనిమిదో అవతారం. తొమ్మిదోది పృథు చక్రవర్తి. ఆయన వల్లనే భూమికి పృథ్వీ అని పేరు వచ్చిందండి భూమికి. అది తొమ్మిదో అవతారం. పదోది మత్స్యావతారం. ఇది మన దశావతారాల్లో ఉంది, అందరికీ తెలిసిందే. 10. 11వది కూర్మావతారం, ఇది అందరికీ తెలిసిందే. అయితే 12వది ధన్వంతరి అవతారం అండి. ఇది ఎక్కడొచ్చిందంటే మనం సముద్ర మథనం చేసినప్పుడు లక్ష్మీదేవి కల్పవృక్షం కామధేనువుతో పాటు ధన్వంతరిగా కూడా వచ్చాడు ఆయన శ్రీ మహావిష్ణువు. ఇది చాలామందికి ధన్వంతరి వచ్చాడని తెలుసు, కానీ అది భగవంతుడు అవతారం అని చాలామందికి ఏదో ఆయుర్వేద వైద్యుడు అనుకుంటాం. కాదండి, వైద్యో నారాయణో హరిహ అన్నట్టుగా ఆయన ప్రత్యేకంగా ఈ ధన్వంతరి అనేవాడు ఒక భగవంతుని అవతారంగా మనకు భాగవతం చెబుతుంది. 13వది మోహిని. అది కూడా ఆ సందర్భంలోనే రాక్షసుల్ని మైమర్చడం కోసం, వాళ్ళని ఏమర్చడం కోసం మోహిని అవతారంలో శ్రీ మహావిష్ణువు ఆ అమృతాన్ని దేవతల వరకే పంచిపెట్టాడు. ఇది 12వ అవతారం. 13వ అవతారం ఇది మోహిని అవతారం. 14వది నరసింహ అవతారం. ఇది దశ అవతారాల్లో ఉన్నది, హిరణ్యకశిపుడిని సంహరించడానికి చేసినటువంటిది అండి 14. ఇక 15వ అవతారానికి 14 అండి.
15వ అవతారం ఏంటంటే వామన అవతారం అండి. ఇది దశావతారాల్లో ఉంది. ఏమంటే 16వ అవతారము భార్గవరాముడు. ఒక లెక్కలో ఉంది, ఒక లెక్కలో లేదు. దశావతారాల్లో భార్గవరాముడు 16వ, ఇక్కడ మాత్రం ఉంది. 17వది అండి, ఇది కూడా ప్రసిద్ధమైందండి, వ్యాసావతారం. మనకు దశావతారాల్లో లేదు. ఎందుకనంటే మనం అంటాం అసలు భగవంతుడి యొక్క శక్తులని ఆయన చూపెడతాడండి. వ్యాసో నారాయణో హరిహి. అందువల్ల ఇది వ్యాసుడు కూడా 17వ అవతారం. 18 శ్రీరాముడు మనకు తెలిసిందే. 19 కృష్ణుడు. ఏమండి 19 తర్వాత ఇక 20 ఏంటంటే బుద్ధుడిని కూడా దీంట్లో లెక్కేశారండి. 20 బుద్ధుడు తర్వాత 21 రాబోయేది కలికి అవతారం. ఈ విధంగా 21 అవతారాలు మనకు ఉన్నట్లుగా మనం మహాభారతం భాగవతం తెలియచేస్తున్నది. కాబట్టి ఈ విషయాన్ని తమకి మనవి చేయడానికి ప్రయత్నం చేశాను. స్వస్తి.